ఆంధ్రప్రదేశ్ ద్రవ్య వినిమయ రెండవ సవరణ బిల్లును రాష్ట్రఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ శాసనసభలో ప్రవేశపెట్టగాఈ రెండు బిల్లులను సభ ఏకగ్రీవంగా ఆమోదించింది. ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ విశ్వవిద్యాలయ స్థాపన క్రమబద్ధీకరణ రెండవ సవరణ బిల్లును, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉపాధ్యాయుల బదిలీల క్రమబద్ధీకరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదును రాష్ట్ర మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి నారా లోకేష్ సభలో ప్రవేశపెట్టగా ఆ బిల్లును కూడా సభ ఆమోదించింది.
అనండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి. అవునన్నారు, అవునన్నారు, అందరూ ఏకగ్రీవంగా అవునన్నారు. కావున ప్రతిపాదన ఆమోదించటమైనది. బిల్లు సభ ఆమోదం పొందినది. నెక్స్ట్ లోకేష్ గారు.
అధ్యక్ష, I move that the bill be passed.
ఇప్పుడు విషయం బిల్లును ఆమోదించటం. ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి. కాదన్న వారెవరు కనుచూపు మేరలో లేరు కనుక అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు. కావున ఈ ప్రతిపాదన ఏకగ్రీవంగా ఆమోదించడమైనది. బిల్లు సభ ఆమోదం పొందినది.